Don Media కు స్వాగతం. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ దౌర్జన్యం. Rangaraya medical college sports vice chairman doctor ఉమామహేశ్వరరావుపై దాడి చేసిన కాకినాడ రూరల్ జనసేన పార్టీ ఎమ్మెల్యే పంతం నానాజీ, ఆయన అనుచరులు. ఏంటిరా నా కొడకా అంటూ బూతులు దండకం విప్పి దాడి చేసిన ఎమ్మెల్యే నానాజీ, జనసేన కార్యకర్తలు. రంగరాయ మెడికల్ కాలేజీలో వాలీబాల్ ఆడుకునేందుకు పర్మిషన్ ఇవ్వాలని గతంలో కోరిన ఎమ్మెల్యే నానాజీ, ఉన్నతాధికారుల పర్మిషన్ తర్వాత నిర్ణయం తీసుకుంటామన్న ఆర్ఎంసీ అధికారులు. సాయంత్రం వాలీబాల్ ఆడేందుకు నెట్ కడుతున్న క్రీడాకారులకు పర్మిషన్ వచ్చిన తరువాత అనుమతి ఇస్తామన్న sports vice chairman doctor Umamaheswararao. దీంతో ఎమ్మెల్యే నానాజీకి ఫిర్యాదు చేసిన ఆయన అనుచరులు ఆగ్రహంతో ఆర్ఎంసీ గ్రౌండ్కు వచ్చి స్పోర్ట్స్ వైస్ చైర్మన్ డాక్టర్ ఉమామహేశ్వరరావుపై దురుసుగా ప్రవర్తించిన ఎమ్మెల్యే పంతం నానాజీ, ఏంటిరా నన్ను తిట్టావంటనా కొడకా అంటూ బూతుల దండకం విప్పిన ఎమ్మెల్యే నానాజీ. డాక్టర్ ఉమామహేశ్వరరావు మాస్క్ లాగి చేయి చేసుకున్న నానాజీ. ఎమ్మెల్యేతో పాటు ఆయన అనుచరులు డాక్టర్ ఉమామహేశ్వరరావుపై దాడి. ఎమ్మెల్యే దాడిపై పోలీసులకు ఫిర్యాదు చేయనున్న రంగరాయ మెడికల్ కాలేజ్ యాజమాన్యం. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
లంచా కొడక, చంపేస్తాను లంచా కొడక. ఏమనుకుంటున్నారా నువ్వు? నన్ను తిట్టవలసిన పని ఏంట్రా నీకు? ఎలాగా?
మిమ్మల్ని మిమ్మల్ని నేను ఏమనలేదండి.
నీకేంట్రా? నీకేంటి? ఏయ్!
సార్, చాలా ఫాల్స్
చంపేస్తాను లంచా కొడక.
ఇస్తున్నారు.
చదువుకుని కుర్రాళ్ళు రెచ్చగొడతారా నువ్వు? చదువుకుని కుర్రాళ్ళు రెచ్చగొడతావా? ఎన్నాళ్ళ నుంచి వాలీబాల్ అనుకుని చదువుకునే కుర్రాళ్ళు రెచ్చగొడతావా?